ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. మీ అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దాము. అమ్మవారంటే ఎవరికైతే ఇష్టముందో, ఎవరికైతే ఎక్కువ భక్తి ఉందో వారైతే తప్పకుండా అమ్మవారి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి పూజారు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారండి. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ పెళ్లి సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆరోగ్య శత్రు సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషుడు రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. అన్ని సమస్యలు కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8897741766. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ గురువు గారిని సంప్రదించండి. మన సబ్స్క్రైబర్లో ఒకరైతే ఈ గురువుగారి దగ్గర చూపించుకున్నారంటండి. వారికైతే మంచి జరిగిందంట, వారి సమస్యలు అయితే తీరాయంట అండి. ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంటున్నారంట. మీ సమస్యలు తీరటానికి అమ్మవారి ఈ మార్గం చూపించారు అని అనుకుని ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన అమ్మవారి సందేశం. ఇంకా మన దుర్గమ్మ తల్లి ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఇక్కడ ఉన్న నెంబర్లలో ఒక నెంబరు తాకమ్మా. వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో అన్నీ కూడా చెబుతాను తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి అంటున్నారండి. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకు ఇష్టమైన వారి పేరు తలుచుకుని ఓం శ్రీమాత్రే నమః అనుకుని అమ్మవారిని తలుచుకుని ఇక్కడ ఉన్న ఒక నెంబర్ అయితే మీరు మనసులో అనుకోండి. మీకోసం ఎలాంటి సందేశం ఉంది, అలాగే వారి మనసులో ఎలాంటి మాటలు ఉన్నాయి, మీ గురించి ఏమనుకుంటున్నారు అన్నీ కూడా ఈ వీడియోలో చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి అంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అప్పుడే మీ మైండ్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. మీరు నమ్మకంతో అయితే చూడాలండి. కాబట్టి మీ మైండ్ అయితే రీఫ్రెష్గా ఉంటుంది. మీరంతా కూడా మంచిగా తీసుకోండి. ఒకవేళ లేదు ఇది మాకు కనెక్ట్ అవ్వలేదు అని అనుకుంటే మీకు మీరుగా నిర్ణయాలు తీసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి తెలుసుకుందాము. మీరు ఎవరి గురించి అయితే మనసులో అనుకుని ఈ నెంబర్ తాకారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, వారైతే మిమ్మల్ని ప్రతి క్షణము కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు. మీ రూపాన్ని మదినిండా నింపుకుని మీ పేరుని తలుచుకుంటూ ఉన్నారు.
వారి ఆలోచనలోనే మీరు తిరుగుతూ ఉన్నారు. వారైతే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు ఈ సంబంధంలో చాలా ముఖ్యము అని అయితే వారు అనుకుంటున్నారు. మీ వైపు నుండి పూర్తి ప్రయత్నం ఉంది అని ఆ వ్యక్తికి తెలుసు. మీరు చాలా మంచి వ్యక్తి అని, మీరు సంబంధాన్ని చాలా నిజాయితీగా నిర్వర్తిస్తారు అని, ఎదుటి వ్యక్తికి సంతోషాన్ని ఇవ్వటానికి, వారి ముఖంపై చిరునవ్వు తెప్పించటానికి మీరు కారణంగా ఉండాలి అని కోరుకుంటారు. మీ స్వభావం ఏమిటి అంటే మీకు ఎంతవరకు సాధ్యమో ఎదుటి వ్యక్తికి సాయం చేస్తారు, మంచి ప్రేమను కూడా ఇస్తారు. ఈ విషయాలన్నీ కూడా వారికి తెలుసు. మీ గురించి వారి మనసులో మంచి ఆలోచనలు ఉన్నాయి. మీరు ఏదో ఆలోచిస్తున్నారు అని, మనసులో ఒక నిర్ణయం తీసుకున్నారు అని, మీ జీవితంలో చాలా ముఖ్యమైన దానికోసం నిర్ణయం తీసుకున్నారు అని ఆ వ్యక్తికైతే అనిపిస్తుందండి. మీ మనసులో ఈ సమయంలో గందరగోళం ఉంది అని, ఏ విషయాలను కూడా గమనించలేకపోతున్నారు అని, గందరగోళంతో ఏమీ ఆలోచించలేకపోతున్నారు అని, ఈ విధంగా అయితే మీకు ఏమీ అర్థం కావటం లేదు. అలాగే మీ హృదయం మాట వినాలా, మీ మనసు మాట వినాలా, ఏం చేయాలో సతమతమవుతున్నారు. కానీ మీరు మాత్రం మీ హృదయం మాట వినాలి అనుకుంటున్నారు. మనసు చెప్పేది మీరు చేయలేరు. ఎందుకంటే మీరు మీ హృదయంతో ప్రతి పని చేస్తూ ఉంటారు. ఎవరి గురించైనా పని ఉంటే మీరు మీ మనసుని ఉపయోగించటానికి ఇష్టపడరు. ఎందుకంటే మనసును ఉపయోగిస్తే ఆ సంబంధంలో నిజాయితీ ఉండదు అని మీరు భావిస్తారు. ఆ సంబంధం అనేది నిస్వార్థంగా ఉండదు. ఎక్కడో ఒక చోట స్వార్థం చోటు చేసుకుంటుంది. ఏదైనా విషయంలో స్వార్థం జోడించబడితే ఆ సంబంధం ఒక లాభం కోసం ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సమయంలో మీరు చూడవలసింది, తెలుసుకోవలసింది ఏమిటి అంటే, మీరు ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మీ నిద్రని గందరగోళం చేశారు. ఎటు వెళ్ళాలో మీకు అర్థం కావటం లేదు. ఏ విషయం కోసమైతే మీరు ఎంత ప్రయత్నం చేశారో ఆ సంబంధానికి మీరు ఎంతో ఇచ్చారు. కానీ దానికి బదులుగా మీకు ఎటువంటి సంతోషం లేదు. కాబట్టి ఈ సంబంధం గురించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇలా ఆలోచిస్తున్నారు. మీరు మీ జీవితంలో సమతుల్యతను కాపాడుకోలేకపోతున్నారు. మీ మనసు బాధపడుతుంది. ఈ సమయంలో ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఇవన్నీ కూడా మీ వ్యక్తి మీ గురించి ఆలోచించే ఆలోచనలు. ఈ వ్యక్తి మీ సంబంధం గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదైనా, స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆ బంధం ఏమిటో మీకు తెలుసు. కాబట్టి మీరైతే ఆ విషయంతో కనెక్ట్ చేసి చూడవచ్చు. మనమైతే ఇప్పుడు చూడబోతున్నాము ఈ వ్యక్తి సంబంధాన్ని ఎలాంటి దృష్టితో చూడబోతున్నారు అంటే చాలా పాజిటివ్గా ఉంది. ఈ వ్యక్తికి మీ పట్ల చాలా విభిన్నమైన అభిప్రాయం ఉంది. అలాగే ఆకర్షణ ఉంది. వారికి అనిపిస్తుంది ఎందుకు నేను ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నాను? ఎందుకు ఈ వ్యక్తి నా మనసు నుండి వెళ్ళటం లేదు? ఒక్క క్షణం కూడా నా ఆలోచన నుండి ఎందుకు వెళ్ళటం లేదు? కొన్నిసార్లు వారికి అనిపిస్తుంది మీరు ఏదైనా మాయాజాలం చేశారేమోనని. ఆ తర్వాత మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఇదేమిటి నేను ఇలా అనుకుంటున్నాను, అలాంటిదేమీ అయ్యుండదు. కానీ 24 గంటలు ఒక వ్యక్తి చుట్టూ తిరుగుతూ ఉంటే ఎక్కడో ఒక చోట మనసులో అనిపిస్తుంది అసలు ఎందుకు ఇలా ఉంది అని. ఈ విషయం వెలుగులోకి వస్తుంది. ఈ సంబంధాన్ని ఆ వ్యక్తి మంచి దృష్టితో చూస్తున్నారు. ఈ సంబంధానికి మంచి భవిష్యత్తు ఉంది అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పట్ల ఎంతో ప్రేమ ఉంది, ఎంతో ఆకర్షణ ఉంది, శారీరక ఆకర్షణ కూడా ఉంది, ప్రేమ కూడా ఉంది, ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయి. వారికైతే ఇలా అనిపిస్తుంది, మీ ఇద్దరి సంబంధం ఈ జన్మది కాదు, ఇద్దరి సంబంధం కూడా గత జన్మలో కనెక్ట్ అయి ఉంది అని. అదేవిధంగా ఈ జన్మలో కూడా ఉన్నాము అని అనుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా కలిసే ఉంటాము అని అనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే ఈ సంబంధాన్ని చాలా పాజిటివ్గా చూస్తున్నారు. అలాగే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా సరే మీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది అని అయితే వారు అనుకుంటున్నారు. ఈ సంబంధంలో చాలా మంచి భవిష్యత్తునైతే వారు చూస్తున్నారు. అలాగే ఆలోచిస్తున్నారు, కోరుకుంటున్నారు. అలాగే డెవిల్ శక్తి కూడా ఉంది. ఒక రకంగా ఆలోచించండి, వారికి అనిపిస్తుంది మీరు వారితో ఉంటే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది అని. ఒక వ్యక్తి తన జీవితంలో కోరుకున్న విధంగా ఉంటుంది అని. మీ గురించి అయితే వారికి మనసులో చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంది. మీరు వారితో ఉంటే వారి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. అలాగే ఆ వ్యక్తి తదుపరి అడుగు ఏమిటో మీరైతే ఆ వ్యక్తిని దృష్టిలో ఉంచండి. ఆ వ్యక్తిని మనసులో ఉంచుకుని మీరైతే యూనివర్స్ని అడగండి, ఆ వ్యక్తి తర్వాత మనసులో ఏం కోరుకుంటున్నారో అని. మీరు ఎంత శ్రద్ధగా నమ్మకంతో ఇది వింటారో తప్పకుండా మీరు వారి మనసుకి కనెక్ట్ అవుతారు. ఇలా చేస్తే మీకు తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ఆ వ్యక్తి తదుపరి అడుగు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. వారైతే అటువైపు నుంచి ఒక అడుగు ముందుకు వేయాలి అని ఎంతో ఆశపడుతున్నారు. మీ వైపుకు రావాలి అని కోరుకుంటున్నారు. కానీ ఏదో ఒకటి మీ సంబంధం మధ్య జరిగింది. మూడో వ్యక్తి అయి ఉండవచ్చు, లేదా ఒక వ్యక్తి వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఉండవచ్చు. తదుపరి చర్యలు ఈ వ్యక్తి అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే పదే పదే కొన్ని విషయాలు తన మనసుని బాధిస్తున్నాయి. తన జీవితంలోంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైనా సరే ఆ వ్యక్తి తన ఆలోచనలో ఇంకా చోటు చేసుకుంటున్నారు. వారు ఆ వ్యక్తిని కూడా బాగా గుర్తు చేసుకుంటున్నారు. లేదా ఇప్పుడు తన జీవితంలో లేని వ్యక్తి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. రాబోయే 1-2 వారాలలో ఈ వ్యక్తి అయితే ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. కానీ ఆ తర్వాత విషయాలు చాలా మంచిగా, చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి.
ఈ వ్యక్తి మీ దగ్గరికి తప్పకుండా వస్తారు. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. మీ ఇద్దరి భవిష్యత్తు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. 3 3 ఆఫ్ వాట్స్ శక్తి అయితే ఇప్పుడు వచ్చిందనమాట. అలాగే ఈ సంబంధంలో అయితే చాలా త్వరగా ఫలితాలు అయితే కనిపించబోతున్నాయి. మంచి భవిష్యత్తు అయితే మీకు రాబోతుంది. ఇంకా చాలా విషయాలైతే చూశారు, అర్థం చేసుకున్నారు. మీ హృదయం కూడా విరిగిపోయింది. కానీ మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మొదట ఈ వ్యక్తి అన్ని విషయాలను కూడా మీ ముందు వ్యక్తం చేస్తారు. వారి మనసులో ఉన్న వారిని బాధించిన విషయాలను మీతో చెప్పటానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఈ విషయాలు మీ ముందుకు వస్తే మీరు వదిలేసి వెళ్ళిపోతారేమోనని వారు భయపడుతున్నారు. కొన్ని విషయాలు చెప్పటం చాలా కష్టం. మీరు ఏ సంబంధం గురించి అనుకున్నా సరే, ఆ సంబంధం చాలా కఠినమైనదైనా సరే, ఎంత పెద్దదైనా సరే ఆ వ్యక్తి దానిని చెప్పటానికి ప్రయత్నిస్తారు. అలాగే ఆ వ్యక్తి మీతో కొత్త సంబంధం ఏర్పరచుకుంటారు. అలాగే వారు కొన్ని కొన్ని విషయాలు చెప్పినప్పుడు మీ హృదయం విరిగే అవకాశం కూడా ఉంది. అందుకే మీ దగ్గర కొన్ని కొన్ని విషయాలు చెప్పటం లేదు. కానీ వారైతే ఈ సంబంధంలో ఏమీ దాచకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీపై చాలా మంచి ప్రేమను కలిగి ఉన్నారు. వారు చేసిన తప్పులు లేదా దాచిన విషయాలు మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. ఆ తర్వాత వారు మీ ముందు చెబుతారు. అప్పుడు మీరే నిర్ణయం తీసుకోండి, మీరే న్యాయం చేయండి. ఈ సంబంధంతో మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేయండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ నుండి ఏది దాచాలి అని అనుకోవటం లేదు, అన్నీ కూడా మీతో చెప్పాలి అనుకుంటున్నారు. మీ భవిష్యత్తు అయితే చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. కానీ 1-2 వారాలలో ఈ విషయాల గురించి మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక మార్పు వచ్చినప్పుడు, జీవితం మారినప్పుడు, ఒక సర్కిల్ పూర్తయి కొత్త సర్కిల్ ఏర్పడుతుంది. అది కొంచెం సమయం తీసుకుంటుంది. ఆ సమయంలో చాలా విషయాలు, చాలా మార్పులు కనిపిస్తాయి. ఆ వ్యక్తికి చెడ్డగా అనిపిస్తుంది, అతని హృదయం విరిగిపోతుంది. అప్పుడు వారికి అనిపిస్తుంది, ఈ వ్యక్తి ఇలా ఎలా చేయగలరు? కాబట్టి అర్థం చేసుకోండి, కొత్త మార్పు వచ్చినప్పుడు, కొత్త ప్రారంభం జరిగినప్పుడు దానికి ముందు కొంచెం బాధగానే ఉంటుంది కదా. ఎలా అయితే బిడ్డ జన్మించే ముందు ఆ బిడ్డకి ఎంత బాధ ఉంటుందో కదా, ఆ తల్లి ఎంత బాధపడుతుందో కదా, అలాంటి విషయాలు ఎన్నో జరుగుతాయి. కాబట్టి ఏదైనా కొత్త ప్రారంభం జరిగేటప్పుడు కాస్త బాధగానే ఉంటుంది. మీ సంబంధం గురించి కూడా ఇలాగే ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఈ వ్యక్తిని మీ జీవితంలో ఉంచాలి అని అనుకునేది మీ నిర్ణయం. వారు చేసిన తప్పులు మీ ముందు ఉంచుతారు, ఏదీ కూడా దాచరు. ఇక ఆలోచించవలసింది మీరే. ఈ వ్యక్తి అయితే ఎలాంటి విషయాలు మీ దగ్గర దాచాలి అని అనుకోవటం లేదు. అన్నిటినీ మీతో చెప్పి ఒక నిర్ణయం తీసుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు.
ఇక మీరు సరైందే చేయండి, ఖచ్చితంగా వారు కూడా మీకు తోడుగా ఉంటారు. ఫ్రెండ్స్, రీడింగ్ చూశారు కదండి. ఇప్పుడైతే రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. ఏ వ్యక్తిని తలుచుకుంటూ మీరైతే ఈ నెంబర్ తాకారు, మీ సంబంధం గురించి, మీ మనసులో ఉన్న వారి గురించి తెలుసుకుందామండి. ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి హృదయంలో మీ గురించి ఏముంది, ఈ సంబంధం గురించి ఆలోచన ఏమిటి, తదుపరి అడుగు ఏమిటి, సంబంధం యొక్క భవిష్యత్తు ఏమిటి, ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మనమైతే ముందుకు వెళ్దామండి. తను చాలా మంచిగా మంచి మంచి ఆలోచనలతోటి మీ ముందుకు రాబోతున్నారండి. ఆ వ్యక్తిని దృష్టిలో ఉంచుకోండి, వారి మొహాన్ని ఊహించుకోండి. ఇక వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, వారి మనసులో ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు కొంచెం నిస్వార్థంగా ఉండే వ్యక్తి అని, మనసు ఇష్టం వచ్చినట్లుగా చేసే వ్యక్తి అని, చాలా అమాయకత్వం గల వ్యక్తి అని, హృదయం మాట వినేటట్లుగా చూస్తారు అని, దీనివల్ల కొన్నిసార్లు మీ జీవితాన్ని ప్రమాదంలో పాడేస్తారు. మీరైతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరి మాట కూడా వినరు, మనసుకు ఇష్టం వచ్చినట్లుగా చేసే స్వభావం మీది అని, చాలా మనోహరమైన స్వభావం అని అయితే వారు అనుకుంటున్నారు. ఒక అమాయకమైన పసిపిల్లవాడిలా మీరు ఉంటారు అని, తల్లి ఎంత చెప్పినా సరే వినని పసిపిల్లవాడిలా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా తెలివైన వ్యక్తి, శత్రువులపై విజయం సాధించడం మీకు బాగా తెలుసు. అలాగే మీరు జీవితాన్ని సున్నా నుండి ప్రారంభించి ఉంటారు. ఎన్నోసార్లు నష్టపోయారు, మళ్ళీ ప్రారంభించారు. మీకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం, స్నేహితులతో కలిసి తిరగడం మీకు చాలా ఇష్టం. మీ స్వభావం గురించి చెప్పాలి అంటే మీది మనోహరమైన మనసు, హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తారు. ఎవరి గురించి ఏమైనా చెడుగా అనిపించినా సరే వెంటనే చెప్పేస్తారు. ఈ కారణంగానే చాలామంది మీతో చెడుగా మాట్లాడుతారు. ఈ విషయాల గురించి ఆ వ్యక్తి మీతో చెబుతారు. ఇలా మాట్లాడవద్దు, ఇలా మాట్లాడటం వలన ఎవరైనా ఏదైనా నిన్ను అంటే నేను భరించలేను, తట్టుకోలేను అని చెప్పినా సరే మీరైతే మీ మనసుని మీరు నియంత్రించలేరు. మీకు నచ్చినట్లుగానే చేస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే అందరికీ సంతోషాన్ని పంచటం ఇష్టం, మీరు ఆనందంగా ఉండటం ఇష్టం, ఆందోళనగా ఉండటం మీకు ఇష్టం ఉండదు. మీ చుట్టూ ఈర్ష్యపడేవారు ఉన్నారు. మీ విషయాల గురించి వారికి బాగా తెలుసు. అలాగే మీరు జీవితంలో ఏదైనా సాధించాలి అని మీ మనసులో గట్టి సంకల్పం ఉంది. అలాగే కోరికలు కూడా ఉన్నాయి. మీరు మీ జీవితంలో చాలా కష్టపడ్డారు. ఒక్కొక్కసారి ఒక్క రూపాయి కోసం మీరు బాధపడ్డ రోజులు ఉన్నాయి. ఇకపై మీరు జీవితంలో స్ట్రగుల్ చేయడం ఏమాత్రం మీకు ఇష్టం లేదు. జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. ఈ విషయాల గురించి వారు ఆలోచిస్తున్నారు. ఇక మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారో ఇప్పుడైతే తెలుసుకుందామండి.
ప్రస్తుతం ఈ వ్యక్తి అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోవటం లేదు. వారి జీవితంలో కొన్ని విషయాలైతే ఉన్నాయి. వాటిని మీ ముందు బహిరంగంగా చెప్పరు. ఇప్పుడు చెప్పాలి అని కూడా వారు అనుకోవటం లేదు. మీరైతే ఈ వ్యక్తితోటి భవిష్యత్తులో సంబంధం కొనసాగించాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే వారు మీ సంబంధం గురించి ఆలోచించటం లేదు. వారి జీవితంలో అయితే కొన్ని విషయాలు జరిగాయి. వారైతే ఇప్పుడు వివాహం, సంబంధం, రిలేషన్ గురించి అయితే ఆలోచించటం లేదు. వారైతే ఒక సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఏదైనా ఒక విషయం జరిగిన తర్వాత నిర్ణయం తీసుకోవచ్చు అని అనుకుంటున్నారు. ఇప్పుడైతే ఈ సంబంధం గురించి ఎటువంటి పాజిటివ్ లేదు. కానీ మీరైతే ఏమాత్రం నిరాశ పడవద్దు. మీ వయసు అయితే చిన్న వయసే, 21, 22, 23 ఈ వయసు కావచ్చు. చాలా చిన్న వయసే. ఈ వయసులో కొంతమంది వారి కెరియర్ గురించి ఆలోచిస్తారు. సీరియస్గా రిలేషన్లోకి వెళ్ళలేరు. సీరియస్గా రిలేషన్ గురించి ఆలోచించరు. ఎందుకంటే బ్రేకప్లు, రిలేషన్లు, మళ్ళీ బ్రేకప్లు, రిలేషన్లు ఇలా జరుగుతూ ఉంటాయి అని. అలాగే వారి జీవితంలో మీకంటే ముందు ఒకరు ఉన్నారు అని, వారితో చాలా గాఢమైన సంబంధం ఉండేది అని, ఆ వ్యక్తితోటి హృదయపూర్వకంగా కలిసి ఉన్నారు. కానీ ఆ వ్యక్తి మోసం చేసి వెళ్ళిపోయారు. కానీ ఆ వ్యక్తి ఆలోచనలు తనలో ఇంకా ఉన్నాయి, తనని బాధిస్తున్నాయి. వారు చేసిన మోసం కానీ కుట్ర కానీ ఇప్పటికీ కూడా మనసు నుండి వెళ్ళలేదు అని అయితే వారు అనుకుంటున్నారు. ఈ వ్యక్తి మీతో కనెక్ట్ అయ్యారు అని మీకు తెలుసు. వారు కూడా కోరుకుంటున్నారు. ఒక సమయం అంటూ వస్తుంది, అప్పుడు మీతో కలిసి ముందుకు వెళ్ళాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కనీసం మీరు ఒక నెల అయితే వేచి ఉండాలి, ఈ వ్యక్తి మీకు దూరం కాకూడదు అని అనుకుంటే. ఇప్పుడు ఈ సంబంధం యొక్క భవిష్యత్తు ఏమిటో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. మీరు మీ జీవితంలో నిర్ణయం తీసుకోగలరు. ఈ వ్యక్తి గురించి మనకి యూనివర్స్ ఈ విధంగా చెబుతుంది. మీ ఇద్దరి భవిష్యత్తు ఏమిటి అంటే, ఇక మీ ఇద్దరి జీవితం ముందుకి కదలబోతుంది. చాలా పాజిటివ్గా అయితే ఉంది. ఈ వ్యక్తితోటి మీరు సంబంధం కోరుకుంటే మీ భవిష్యత్తు అనేది చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. అలాగే మీరు కాస్త వేచి చూడవలసి ఉంటుంది. భవిష్యత్తు అనేది చాలా మంచిగా ఉంటుంది. మంచి జడ్జిమెంట్ ఇవ్వబోతుంది. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని అస్సలు మోసం చేయరు. ఈ వ్యక్తి అయితే ఒకరిని మనసులో ఉంచుకుని తన ప్రేమ గురించి మీతో అస్సలు మాట్లాడరు. వారు ఎవరినైనా వదిలేస్తే హృదయం నుండి, మనసు నుండి వెళ్ళిపోయేదాకా వేచి ఉండి తర్వాత ముందుకు వెళతారు. మనసులో ఒకరిని పెట్టుకుని మిమ్మల్ని అస్సలు ప్రేమించరు. మీపై ప్రేమ అనేది చాలా నిజాయితీగా, స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంటుందన్నమాట.
చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మిమ్మల్ని అయితే వారు చాలా గొప్పగా ప్రేమిస్తారు. మీరు లేకపోతే వారి జీవితమే లేదు అన్నట్లుగా అనుకుంటారు. మిమ్మల్ని అయితే ఒక దేవతలా పూజిస్తూ ఉంటారు. అంత కనెక్ట్ అవుతారు వారైతే మీకు. అలాంటి ప్రేమ మీకు దొరకటం వలన, అలాంటి వ్యక్తి మీ జీవితంలోకి రావటం వలన మీ జీవితం ఎంతో గొప్పగా మారబోతుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. మరి ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే, మీకు కనెక్ట్ అయితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చిన్న సపోర్ట్ చేయండి. మరొక్కసారి అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది ముగిస్తున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.